హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదేనమాట. నిన్న ఆదివారం కదా, నిన్నటిదనమాట. నిన్నైతే మటుకు ప్రశాంతంగా సైలెంట్గా ఏమి పని చేసినట్టు అస్సలు అనిపించలేదు. ఎందుకో సైలెంట్గా అనిపించింది నాకేను. వంట చేయలేదా అక్క అంటారా? వంట చేశానండి, అయినా కూడా ఏందో పెద్ద పని చేసినట్టు అనిపించలేదన్నమాట. ఇంకా నిన్నైతే మా వారికి డ్యూటీ ఉంది. నిన్న డ్యూటీ ఉన్నా కూడా ఇంకా భోజనం అనేది ఇంకా డ్యూటీలో తిందాం అన్నారంట. ఇంకా సరేనని చెప్పి ఇంకా టిఫిన్ ఒకటే చెయ్యి తినేసి వెళ్తాను అని అన్నారు. సరేనని చెప్పి ఇంకా లేచి ఇంకా టిఫిన్ పిండి అయితే బయట అయితే పెట్టేశాను అనమాట. ఇడ్లీకి అయితే వేసానండి. ఇంక ఇలాగైతే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా లడ్డుగాడికి సెలవు అనుకోండి, ఇంకా వాడిని ఎవరో లేపక్కర్లేదనమాట, వాడే లేచి కూర్చుంటాడు. ఇంకా రాత్రులు కూడా సరిగా నిద్ర పట్టదనమాట, ఇంకా కదులుతూనే ఉంటాడు. ఉదయం అయిపోయిందా మమ్మీ, ఉదయం అయిపోయిందా అంటా అంటాడనమాట. అదే స్కూల్ ఉన్నప్పుడు అనుకోండి, నేను లేపుతుంటే వాడు నిద్రపోతా ఉంటాడనమాట. నేను ఒక పదిసార్లు లేపాలి. స్కూల్ లేనప్పుడు వాడే నన్ను త్వరగా లేపుతాడనమాట. ఇంకా అలా ఉంటుందండి పొద్దు పొద్దున్నే. ఇంకా లేచి ఇంకా వాళ్ళ డాడీ ఇంకా చికెన్కి వెళ్తుంటే డాడీ నేను కూడా వస్తానని చెప్పి ఇంకా ఎక్స్రే ఇంకా సంచి ఇవన్నీ పట్టుకొని వెనకాల కూర్చొని వెళ్ళాడనమాట. అక్కడికి ఎందుకు వెళ్తున్నాడు అనుకుంటున్నారు? అక్కడ కోళ్ళు కోడి పిల్లలు ఇవి ఉంటాయి కదండి. అయ్యంటే ఎంత పిచ్చంటే అంత పిచ్చండి ఆడుకోవడము. ఇంకా కోడిగుడ్లు పట్టుకోవచ్చు, ఇంకా ఈ పనులన్నీ చేయొచ్చు అని చెప్పి ఇంక నేను కూడా వస్తాను డాడీ చికెన్కి అని చెప్పి వెళ్తాడనమాట. ఇంకా సరేలే వాళ్ళు వచ్చే లోపల టిఫిన్ చేద్దామని చెప్పి ముందైతే స్నానం చేసేసి ఇంకా దేవుడి దగ్గర దీపారాధనకి అన్నీ రెడీ చేసి ఇంకా నేనైతే మటుకు ఇంకా చట్నీకి ఈ పప్పులు అయితే వేపిచ్చేసాను. పచ్చిమిరపకాయల చట్నీ వేద్దామని చెప్పి ఇంక ఇడ్లీ పెట్టేసిన తర్వాత ఇవి కూడా మిక్సీ అయితే పట్టించేస్తున్నాను అనమాట. కొబ్బరి అయితే వేయనండి, ఒత్త రెండు ఎనిమిది పచ్చిమిరపకాయలు ఇంకా పల్లీలు కొంచెం అంటే కొంచెం చింతపండు వేసేసి ఇంకా తెల్లగడ్డ వేసేసి మిక్సీ పట్టించేస్తాను. ఇంకా తెల్లగడ్డలు అయితే మటుకు ఒక అర కేజీ తెచ్చుకుంటామండి. కూరల్లో ఎక్కువ వాడమన్నమాట, తాలింపుల్లోకి వీటిల్లోకి వాడతాను ఎక్కువ. తక్కువ రేటు ఉన్నప్పుడు ఒక అర కేజీ తెచ్చుకుంటామండి కూరగాయల మార్కెట్లో నేను. ఇంకా గాలి ఆరేటట్టు ఇంకా పైనే ఇంకా మూతలో పోసి పెడతానన్నమాట. ఇంకా ఎన్ని రోజులున్నా కూడా పాడవు అండి. కాకపోతే వాడేటప్పుడు ప్రతిసారి కూడా ఇంకా కడిగి వేసుకుంటానన్నమాట. ఇంక ఇదైతే మిక్సీ పట్టించేసి ఇంకా చట్నీకైతే ఇలా తిరగమాత అయితే పెట్టేస్తున్నాను. తిరగమాత చల్లారినా పర్లేదని చెప్పి ముందే తిరగమాత పెట్టేసి తర్వాత చట్నీ అయితే పట్టించేస్తాను అనమాట. ఇంకెమ్మటే దాన్ని కలుపుకోవచ్చు కదా అన్నట్టు ఇంకొంచెం ఆవాల జీలకర్ర వేస్తాను. ఇంకేమి పెద్ద పెద్ద ఇవన్నీ ఉన్నాయి కదండి, మినపప్పు శనగపప్పు మొత్తం కలిపి తిరగమాతల్లో అట్లా ఏమైనండి నేను దేనికి కావాల్సిన దానికే వేస్తానమాట. అన్నీ వేసినా కూడా అన్ని కూరలు ఒకేలాగా అనిపిస్తాయి నాకు ఎందుకోను, అందుకని చెప్పి ఇంకా కొన్ని కొన్ని వేస్తూ ఉంటాను అనమాట. ఒక్కో దాంట్లో మార్చి మార్చి వేస్తూ ఉంటాను. ఎన్నిసార్లు కరివేపాకు వాడినా కూడానండి రోజు వాడుతూ ఉంటాం కదా.
అయినా కూడా మనం కరివేపాకు వేయంగానే పరిగెట్టాలి కదా! నేనైతే మటుకు అంతేనండి. కరివేపాకు వేయడమే ఆలస్యం, అలా పరిగెడతాననమాట. అది పైన పడకపోయినా కూడా ఆ సౌండ్‌కి నేను ఇంక పక్కకి వెళ్ళిపోతాననమాట. ఇంకా అలా ఉంటుంది. ఇంక నేనైతే చట్నీ వేసేసి ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇంతలోనే బయటికి వెళ్ళిన వాళ్ళు అయితే వచ్చేసారనమాట. మా లడ్డుగడు మా ఆయన చూసారు కదా, సంచి పట్టుకుని వెనకాలని ఊపుకుంటా తిరుగుతాడు అనమాట వాడైతేను. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చి అక్కడ తగిలిచ్చేస్తారు. ఇంక నేను దాన్ని క్లీన్ చేసేసుకుంటాను అనమాట. నిన్నైతే మటుకు చికెన్ అనేది మామూలు చికెన్ అనేది అంత ఉదయాన్నే కొయ్యలేదంట. ఇంకా గుడ్లు పెట్టే కోళ్ళు ఉంటాయి కదండి, ఆ కోడైతే తెచ్చారనమాట. ఇక్కడ ఇక్కడ చెప్తున్నాడు చూస్తున్నారండి చెయ్యి ఊపుతూ. అక్కడంట కోడిగుడ్లు కనిపించాయంట, చిన్న చిన్న గుడ్లు ఉన్నాయంట, పెద్దవి ఉన్నాయంట. ఇంకా సరేనని చెప్పి ఒకటి పట్టుకొని ఊపుకుంటా ఉన్నాడంట. ఇంకా అయితే మటుకు ఇంక పగలలేదురా అంటే ఇంక పగిలిపోలేదు, దాని లోపల పిల్ల ఉన్నట్టుంది, అరుస్తా ఉంది మమ్మీ అని చెప్తున్నాడు. ఇలాంటి కబుర్లు చెప్తాడండి బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత. ఇంక మావారేమో ఇంక బయటికి వెళ్ళి వచ్చాడు కదా, కాసేపు కూర్చొని ఇంక స్నానం చేసి ఇంక దేవుడి దగ్గర పూజ చేసి ఇంకా టిఫిన్ తినమంటే వద్దులే నేను డ్యూటీలో తినేస్తాను బాక్స్ పెట్టేసేయమన్నారనమాట. ఇలాంటివి చెప్తారని చెప్పి నేను కొంచెం ఎక్కువ పెడతాను ఇడ్లీలు. ఇంకా సరేనని చెప్పి ఇంక ఇలాగైతే చట్నీ అన్నీ రెడీగా ఉన్నాయి కదా, సర్లే పెడదాంలే ఆడే నిదానంగా కూర్చొని తింటారు, ఇక్కడ హడావిడి హడావిడిగా రెండు నోట్లో పెట్టుకుని వెళ్ళడం ఎందుకని చెప్పి ఇంక నేనైతే మటుకు అన్నీ కూడా హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట. రెండు ఎక్స్ట్రానే పెట్టానండి, ఎవరో ఒకరు ఉంటారు కదా డ్యూటీలో, ఇంకా సరే ఇవ్వచ్చులే అని చెప్పి పెడతాను. ఈయనేమో నాకేమో సుప్రభాతం వేస్తారనమాట. నేను పెట్టమని పెట్టవు, ఎక్కువ పెట్టేస్తూ ఉంటావు, ఎవరుంటారు అక్కడ అంటారు. ఇంకెవరన్నా ఫ్రెండ్స్ ఎవరో ఒకరు మనం అనుకుంటే సరిపోయిద్దండి. ఒకవేళ ఉన్నారనుకోండి వాళ్ళకి ఇవ్వకుండా తినలేం కదా, అలా అని చెప్పి అన్నీ వాళ్ళకి పెట్టి మనం గమ్మున ఉండలేం కదా అని నేను అనుకుంటాను. ఆ దగ్గర నాకైతే ఇంకెప్పుడు కూడా ఇంక సుప్రభాతం పడతానే ఉంటుంది. ఏందక్కా సుప్రభాతం అంటారా, చెప్పిన మాట వినని అలా అంటారనమాట. ఇంకా చట్నీ కూడా ఇంకొంచెం ఎక్కువే చేశానన్నమాట. అంతేనండి, అలా మైండ్కి తెలిసిపోయిద్ది అనమాట. ఇంకెప్పుడన్నా బయటికి భోజనం తీసుకెళ్ళాలి, టిఫిన్ తీసుకెళ్ళాలి అన్నప్పుడు ఒకరోజు చెయ్యి ఎక్కువగానే ఉంటుంది. ఇంకా చట్నీ కూడా సపరేట్గా బాక్స్లో పెట్టేసి ఇంకా క్యారీ బ్యాగు ఎలాగో ఖాళీగా ఉంది కదా అని చెప్పి ఇంకా తీసుకెళ్ళే బ్యాగులు ఎందుకని చెప్పి దీనిలోనే ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఈ లోపల మావాడైతే మటుకు ఇంకా టీవీ దగ్గర కూర్చొని ఇంకా టీవీ ఆన్ చేశాడండి. అది ఆపడం చాలా కష్టమండి, టీవీ మటుకు మోగుతూనే ఉంటుందన్నమాట. ఇంకా వాడికి బోర్ కొట్టిందనుకోండి ఇంకెమ్మటే నా వెనకాలకు వచ్చేస్తాడనమాట. మమ్మీ చెప్పు ఇంక నీకేమన్నా సాయం చేయాలా, మమ్మీ చెప్పు నేను ఏదైనా కట్ చేసి పెట్టినా కూరగాయలు, మమ్మీ చెప్పు ఇంకేదన్నా చేయనా, ఇదే ఉంటుందండి. ఇంక పొద్దుగూకులా అడుగుతూనే ఉంటాడనమాట. సరేలేరా వాడి గోల తట్టుకోలేక సరేలేరా ఏదో ఒకటి చేద్దువులేరా అన్నాను అనుకోండి, ఇంకెక్కడలేని హుషారు వచ్చేస్తుంది. ఇంకా ఆ కూరగాయలు కట్ చేయను, ఇంకేదన్నా పని చేసి పెట్టను, ఇంక ఇలా ఉంటుంది. ఇంకా అంత చేస్తున్నప్పుడు మనకి ఎలా అనిపిస్తుందండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. పైకేమో కోపంగా అనిపిస్తుంది, ఇంకా లోపల లోపల ఆనందమే ఆనందం అనమాట. చక్కగా చెప్పిన మాట వింటున్నాడు కదా, ఇంతే ప్రేమగా ఉండాలి తల్లి అనుకుంటాను నేనైతే మటుకు. ఇదంతా బాగానే ఉంది. ఇంకా టిఫిన్ సంగతికి వస్తే ఈ ఇడ్లీ తినిపించడం చాలా కష్టం అనమాట. ఇంకా నేను పెట్టుకొని వెళ్ళి ఇంకా టీవీ చూస్తుంటాడు కదా, ఇంకా మాటలు కలుపుతానమాట. ఇంకా మాటలు కలిపేసి అదిరా ఇదిరా నువ్వు భలే చూస్తావురా, మంచిగా చూస్తావురా, నాకు కూడా ఇష్టంరా అని చెప్పి వాడికైతే ఇడ్లీ తినిపించేస్తానమాట. మాటల్లో పెట్టేసి, మాటల్లో పెడితే అసలు కనుక్కోలేడండి వాడైతే మటుకు. నాకు అదే అనిపిస్తుంది, ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది. ఇంకా చక్కగా తినిపించేసేసి ఇంకా కాసేపు కూర్చొని ఒక గ్లాస్ నిండిగా బియ్యం కడిగి పెట్టానండి. ఇంకా చికెన్ తీసుకొచ్చారు కదా, అదైతే కడిగి నీట్గా కుక్కర్లో వేసి ఉప్పు పసుపు వేసి ఒక పది విజలు పెట్టానమాట. అది కొంచెం గట్టిగా ఉంటుంది, గట్టిగా ఉంటే మా వాడు తినడం కష్టం, వాడు తినడం కావాలని చెప్పి మంచిగా ఉడికిచ్చేసాను అనమాట. ఇంక నేనైతే సంగటి అయితే చేస్తున్నాను అటువైపు. చెప్పాను కదండి, వాడైతే మటుకు ఇంకా ఇలాగా హాలిడేస్ వచ్చినప్పుడు ఏదో ఒకటి సాయం చేస్తానని చెప్పి ఇలా చేస్తాడని చూస్తున్నారు కదా. సన్నగా అసలు నాకన్నా కూడా నీట్గా ఉల్లిపాయ కట్ చేసి పెడుతున్నాడు. సర్లే చేయనీలని చెప్పి ఇంక పక్కన నిల్చొని ఇద్దరం మాట్లాడుకుంటా ఇలా చేస్తున్నాం అనమాట వంట అయితే మటుకు. ఇంకా సంగటి చేశానండి, రాగి సంగటి. ఇంకా దానిలో అయితే మటుకు ఉప్పేసి చేస్తానన్నమాట. ఉప్పేస్తే రాగి సంగటి టేస్ట్ వేరేగా ఉంటుందండి. మీకు ఎవరికైనా తెలుసా? మీరు వేస్తారా? కామెంట్ చేయండి. నేనైతే మటుకు ఉప్పేస్తానమాట. ముందు సంగటి చేసేసి పక్కన పెట్టేసి ఇంకా కూర అయితే చేయడం స్టార్ట్ చేశాను. అది కూడా నిదానంగా చేసామండి నిన్న. అదే అసలు పని చేసినట్టు అనిపించలేదని చెప్పాను కదా, దాని గురించేనమాట. ఒక గ్లాసు నిండిగా బియ్యం నానబెట్టి ఇంకా పదకొండున్నర దాకా ఇద్దరం మాట్లాడుకుంటా అది ఇది చెప్పుకుంటా దాంతో సరిపోయింది. మధ్యలో ఒక వీడియోకి ఎడిటింగ్ చేసి దాన్ని అప్లోడ్ పెట్టేశాను. ఇంకా నాకు అసలు ఏం పని అనిపించలేదు నిన్నైతేను. ఇంకా నిదానంగా పదకొండున్నరకి వంట స్టార్ట్ చేసామన్నమాట. ఇంక చూస్తున్నారు కదా ఇక్కడ, ఇంకా కరివేపాకు వేస్తావు కదా మమ్మీ, దాన్ని అయితే తీసుకొస్తున్నా అని చెప్తున్నాడు. ఫ్రిడ్జ్లో అయితే గిన్నెలన్నీ, పాల గిన్నెలు అన్నీ నిండుగా ఉన్నాయన్నమాట. అవి రేపు పాలు దొల్లిస్తారంటే దొల్లించాలని చెప్పి ఇంక ఇలాగైతే తీసుకొచ్చి కరివేపాకు కడగాలి కదా అంటున్నాడు. అవును కడగబడలేదా అన్నాను. ఇంకా సరేనని చెప్పి దాన్ని పక్కన పెట్టి దాన్ని కడుక్కొచ్చి అక్కడ పెట్టి ఇంక ఇలాగైతే సాయం చేస్తున్నాడు. సోడా చేయిస్తాను మమ్మీ అన్నాడు. నాకు వద్దురా ఇవాళ ఎందుకో తాగాలనిపించట్లేదురా అన్నాను. సరేలే అని చెప్పి ఇంకా వాడైతే బాదం పాలు ఉన్నాయన్నమాట. వాడు బాదం పాలు బుడ్డి బాటిల్ తీసుకొచ్చుకుంటాడండి, పది రూపాయలు అవైతే ఉన్నాయన్నమాట. అది నేను తాగేస్తానులే అని చెప్పి ఇంకా వాడైతే తాగేయడానికి కూర్చున్నాడు అనమాట. ఇంక నేను ఇంకా సంగటి అయిపోయింది కదా, ఇంకా కూర ఒక్కటేనండి. ఈ కూర ఎంతసేపు పట్టిద్ది, ఆల్రెడీ నేను ఉడికిచ్చేసాను కదా చికెన్ని, ఇంకా సింపుల్గా చేసేసాను అనమాట. ఈ కూర కూడా మంచిగా చేసుకున్నామంటే టేస్ట్ అనేది అసలు నాటుకోడి అలాగే ఉంటుందండి. నాటుకోడి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది అనమాట. నాకు అదే అనిపిస్తుంది మంచిగా. ఇప్పుడు కొంచెం పులుసు పెట్టానా, ఇంకా సాయంత్రంకి ఇంకా కొంచెం ఉంటుంది కదా సాయంత్రం, ఇంకా దాన్ని అయితే ఫ్రై లాగా చేసేస్తానమాట. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం ఇలా చెమ్ములు చెమ్ములు నీళ్ళు ముంచుకొని తాగను, ఇంకా ఇలా ఉంటుంది అనమాట. స్కూల్కి వెళ్ళినప్పుడేనండి నీళ్ళు తాగకుండా నన్ను సతాయిస్తాడు. నీళ్ళు తాకపోతేనేమో పొట్టలో నొప్పి అని ఏడుస్తాడు. ఇంకా అలా ఉంటుంది, ఏం చేస్తాము. ఇక్కడ చూసారా సంగటి అయితే చేసేసానండి. కొంచెం ఎక్కువ అనిపించింది కదా, సాయంత్రం కొంటే మా వారికి కూడా మళ్ళీ వేడి చేసేసి పెడతానమాట. ఆయన కూడా ఇష్టంగా తింటారు సంగటి. మేమిద్దరం అంటే సరే తింటే సరిపోయిద్ది, ఆయన కూడా తినాలి అని అనుకుంటాను నేను, అందుకే కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఇంక ఇక్కడైతే టమాటా ఎర్రగడ్డ మంచిగా ఫ్రై చేసుకున్నాక ఉడకబెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ అయితే మటుకు నేను నీళ్లు లేకుండా మామూలుగా చికెన్ వరకు వేసేసి కొంచెం ఉప్పు కారం పసుపు వేసేసి మళ్ళీ కూడాను ఈ చికెన్ అంతా మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుంటానమాట. అప్పుడే ఆ స్మెల్ అనేది కొంచెం తగ్గిద్దండి, నాటుకోడి స్మెల్ ఉంటుంది అనమాట ఈ కోడైతేను. ఇంకా చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను కదా, దీనిలో వచ్చే నీళ్ళు ఉన్నాయి కదండి, అవి అయితే పారబోయినమాట. అవి అయితే పక్కనే పెడతాను. ఈ వాడినంతసేపు కూడాను మంచిగా ఫ్రై చేసుకున్నాక ఈ నీళ్ళు అయితే పోసేస్తాను అనమాట. మళ్ళీ వేరే నీళ్ళు అసలు పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ చికెన్లో నీళ్ళే కదా, టేస్ట్ అంతా ఈ నీళ్ళల్లోనే ఉంటుంది. ఈ నీళ్ళు పడవేసామనుకో చప్పగా ఉంటుంది కూర. ఫస్ట్లో స్టార్టింగ్లో తెలియనప్పుడు అదే పని చేసేదాన్ని, ఉడికిచ్చిన నీళ్ళు పారబోసేసి చికెన్ చేసేదాన్ని అనమాట. అప్పుడు అది అర్థమయ్యేది, చప్పగా ఉండేది కూర, టేస్టే లేదు ఈ కూర అనిపించింది. తర్వాత ఒకసారి అలా కాకుండా ఆ నీళ్ళు ఉంచి ఆ నీళ్ళు పోసి చేశాను. కూర అయితే సూపర్గా వచ్చిందండి. టేస్ట్ అయితే మటుకు కమ్మగా ఉన్నిందనమాట పులుసు అయితేను. మనం దోశలు పోసుకొని ఈ కోడి తెచ్చుకొని చక్కగా పులుసు పెట్టుకుంటే నాటుకోడి పులుసులాగే ఉంటుంది. గారెల్లోకైనా అంతేనండి, అంతే బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగ మంచిగా ఫ్రై చేసేసాను అనమాట. ముక్క అనేది ఉప్పు కారం బాగా పట్టేలాగా ఫ్రై చేసినానికే దాంట్లో ఉంచిన నీళ్ళు అని చెప్పాను కదా ఉంచానని, ఆ నీళ్ళే పోస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఆ వాటర్ ఎలా ఉన్నాయో, దాంట్లోకి ఈ చికెన్లో ఉన్న ఆయిల్ అంతా కూడా వచ్చేసి ఉంటుంది అనమాట. ఇంక ఇలాగైతే మొత్తం కలిపేసి దీనిలోకి నేను మసాలా కోసము ఇంకా ధనియాల పొడి వేపిచ్చి పెట్టుకుంటానండి. ధనియాలు వేపిచ్చి పొడి చేసి పక్కన పెట్టుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఏది కావాలంటే అది వేసుకోవచ్చు కదా అన్నట్టు. ఇంకా అలాగైతే వేసేసి కొంచెం చికెన్ మసాలా కూడా వేసి ఇంకా చక్కగా కలిపేసి మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల దాకా మళ్ళీ కూడా ఉడికిచ్చానండి. అప్పుడు ముక్క ఇంకొంచెం సాఫ్ట్ అయిందనమాట. లేకపోతే కొంచెం గట్టిగానే ఉనింది. కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకోవచ్చండి, కాకపోతే టేస్ట్ అనేది కొంచెం తగ్గిపోయిద్ది అనమాట. అందుకే సోడా ఉప్పు వేయకుండా సర్లే మేమిద్దరమే కదా నిదానంగా తినొచ్చులే, అప్పుడే ఆకలి కాలేదని చెప్పి ఇంక నిదానంగా వండాను.
కూర అయితే మనం అదరా బదరా హై ఫ్లేమ్ మీద వండేదానికన్నా కూడా సిమ్లో పెట్టి వండుతాం చూడండి కూర, ఆ కూర టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే చేశానన్నమాట. కొంచెం పులుసు ఉంచాను, ఈ సంగట్లోకి పులుసు ఉంటేనే బాగుంటుంది కదండి, అందుకని చెప్పి పులుసు ఉంచానమాట. సాయంత్రం మేము అంతా ఫ్రై లాగా చేసేస్తానమాట. ఇంకా సంగటి అంటారా, సంగటి మావాడు చెప్తున్నాడు. మా అమ్మ అయితే మటుకు సంగటి ముద్ద అనేది మంచిగా చేసిద్దండి. రౌండ్ బాల్ లాగా చేసేసి మధ్యలో గుంట చేసి కూర వేసిద్ది అనమాట. మా అమ్మ పప్పులుసు, చేపల కూర ఇలా చేసినప్పుడు కూడా ఎమ్మటే సంగటి చేస్తుంది అనమాట. ఇంకా అలాంటప్పుడు ఇలా సంగటి ముద్ద చేసేసి చక్కగా రౌండ్గా దానిలో కూర వేసిమనిందనమాట. నిన్నైతే దానికోసమే కొంచెం గట్టిగా చేశాను సంగటి, లేకుంటే నేను ఎప్పుడైనా కూడా కొంచెం లూజు లూజుగా చేస్తాను కదా, వాడి కోసమే చేశానన్నమాట. వాడు అడిగాడని చెప్పి ఇంకా అలా చేసి మధ్యలో ఈ గుంటలాగా చేసి ఇచ్చి దానిలో అయితే కూరేస్తున్నాను. ఇలా చిన్నప్పుడైతే మటుకండి సంగటి చేసినప్పుడు ఆ సంగటి కాలిపోతూ ఉంటే ముద్దలు చేసుకొని గుటుకు గుటుకు మింగేవాళ్ళం అనమాట. పక్కన మంచినీళ్ళు పెట్టుకొని ఒక ముద్ద మింగను, ఒక గ్లాసు నీళ్ళు తాగను. అన్ సంగటి కన్నా నీళ్ళే ఎక్కువ తాగేసేవాళ్ళం అనమాట. చిన్నప్పుడైతే మటుకు భలే సరదాగా ఉండేదండి. పల్లెటూరు కదా, ఆ పల్లెటూరు వాతావరణమే వేరండి. టౌన్లో అవన్నీ ఏమీ ఉండవు, బంధాలు అనుబంధాలు అలాంటివి ఏమీ. పల్లెటూరు అయితే అందరిమీ కలిసిమెలిసి ఎవరి ఇంట్లో ఏం చేసుకున్నా స్నేహంగా అసలు ఎంత బాగుండేదంటే అంత బాగుండేది. ఇంకా ఇక్కడ ఎలాగైతే వాడు చెప్పినట్టే వేసి పెడితే ఇంకా హ్యాపీగా చూస్తూ ఉన్నాడనమాట. ఇంక ఇద్దరికి ఇలాగైతే సంగటి అయితే పెట్టేసుకుని కాలిద్దర నాన్న చెయ్యి అంటే చెయ్యి పెట్టేస్తా ఉన్నాడు వాడైతేను. ఇంకా సరేనని చెప్పి వాడిని కూర్చోమన్నాను. ఇంకా టక్కన ఏసీ ఆన్ చేసుకొని ఇంకా కూర్చో ఉన్నాడు అనమాట. ఇంక నేను తీసుకెళ్ళి ఇస్తే చక్కగా తినేస్తాడు. సంగటి వాడికి అలవాటు అయిపోయిందండి, నేను తింటా ఉంటాను కదా, ఇంక వాడికి అలవాటు చేశాను. ఇంక వాడు కూడా ఇష్టంగా తినడం స్టార్ట్ చేశాడనమాట. ఏదైనా కూడా మనం అలవాటు చేస్తేనే కదండి ఏదైనా కూడా అని అనిపిస్తుంది నాకు. అందుకే మేము ఏం తిన్నా కూడా దాన్ని అలవాటు చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంక నేనైతే టేస్ట్ చూస్తున్నాను. చికెన్ ముక్క అయితే మంచిగా ఉడికింది. ఇంకా చీ సంగటి ఈ పులుసు ఇంకా తింటుంటే ఇంకా వేడి వేడిగా ఎందుకులేండి ఇప్పుడు చెప్తున్నా కూడా నాకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. ఇలాగైతే చక్కగా చేసేసాను. అందుకే నాకు వంట త్వరగా అయిపోయింది, ఎక్కువ పని చేసినట్టు లేదనిపించింది. ఎందుకంటే అందుకేనండి సింపుల్గా అయిపోయిందనమాట. సంగటి ఏం పెద్ద కష్టం కాదు కదా. ఇంక ఇలా అయితే చేశానండి వీడియో అనేది. ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.